Shri మహాగణాధిపతయే నమః. ఈ రోజు నుంచి కూడా వినాయక చవితి గణపతి నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదా.
ఏదైనా
మా ఆలయంలో దుర్గానగర్ కొండపైన వేంచేసిన శ్రీ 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 విజయ గణపతి ఆలయంలో ఈ రోజు నుంచి కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు.
నీ అమ్మ జీవితం
ముందుగా స్వామివారికి అభిషేకం పసుపు నీళ్లతో, అలాగే ముందు మంచినీళ్ళతో స్వామివారిని కడిగి తరువాత స్వామివారికి పసుపు నీళ్ళతో అభిషేకం జరుగుతుంది.
ఒక్క నిమిషం సార్.
పసుపు నీళ్ళు అలాగే కుంకుమ నీళ్ళు అభిషేకం జరుగుతుంది స్వామివారికి.
వచ్చేది సార్ పాలు
అనంతరం హరిద్ర జలాలు, కుంకుమ జలాలు అనంతరం
నేను బొక్కోవటం కాదు,
స్వామివారికి చందనాభిషేకం చందనాభిషేకం జరుగుతుంది గణపతికి.
ఖచ్చితంగా చేయాలి నేను.
ఆ యొక్క చందనాభిషేకం అనంతరం కూడా భస్మాభిషేకం అంటే విభూతితో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ యొక్క విభూతి అభిషేకాన్ని కూడా మీరు చూడొచ్చు.
మెటీరియల్ సార్
ఇప్పుడు విభూతితో విభూతి జలాలతో అభిషేకం కూడా స్వామివారికి జరుగుతుంది. ఈ పసుపు, కుంకుమ, గంధం, విభూతి ఈ యొక్క నీళ్లతో అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారికి పంచామృతాలు, పాలు పాలు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంది.
సపోర్ట్ చేయడానికి మెటీరియల్ వస్తుంది సార్. బొక్క ఉంది కదా, మొత్తం చేసేసింది రకరకాల చేసింది.
మొదటగా స్వామివారికి పాలాభిషేకం, అనంతరం స్వామివారికి పెరుగు, దధి పెరుగుతో కూడా అభిషేకం జరుగుతూ ఉంది. ఈ యొక్క పంచామృతాలతో స్వామివారికి అభిషేకము, పాలు, పెరుగు, అనంతరం స్వామివారికి తేనె తేనెతో కూడా అభిషేకం జరుగుతూ ఉంది స్వామివారికి. స్వామివారికి తేనె అభిషేకం తేనె అభిషేకం అనంతరం కూడా నెయ్యితో కూడా స్వామివారికి అభిషేకం. గణపతికి ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ఇదే విధంగా పంచామృతాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం ఇదే విధంగా జరుగుతుంది.
అలా చెప్పకూడదు.
తేనె తేనె అభిషేకం స్వామివారికి అనంతరం నెయ్యితో ఆజ్యం, నెయ్యితో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉన్నది.
మార్నింగ్ ఎగ్గ దోశ, మార్నింగ్ ఎగ్గ దోశ, మధ్యాహ్నం చికెన్ బిర్యానీ, సాయంత్రం మటన్ సూప్, రాత్రి చేపల పులుసు.
ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారికి ఇదే విధంగా ప్రతిరోజు కూడా ఇదే విధంగా స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంది.
నెయ్యి వేసిన తర్వాత పంచదార, పంచదారతో కూడా చక్కెర, చక్కెరతో కూడా స్వామివారికి అభిషేకం. అభిషేకం తర్వాత స్వామివారి అలంకరణ ఈ విధంగా. ఈరోజు మొదటి రోజు స్వామివారికి చిలకాకు రక్ చిలకాకు పచ్చ రంగుతో స్వామివారికి పంచి కట్టడం జరిగింది. స్వామివారికి ధూపం, అలాగే దీపారాధన, స్వామివారికి వస్త్రాలంకరణ, పూలాలంకరణ, ధూపం తర్వాత నైవేద్యం, అనంతరం స్వామివారికి మంగళహారతి, హారతి కూడా స్వామివారికి జరుగుతూ ఉన్నది. అభిషేకం అయిన తర్వాత స్వామివారి దివ్య దర్శనం ఈ విధంగా ఉంటుంది. అనంతరం స్వామివారి హారతి అయిన అయిన అనంతరం స్వామివారి యొక్క దివ్య దర్శనం దర్శనం ఈ విధంగా ఉన్నది. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అభిషేకాన్ని కనులారా చూసి స్వామివారి కృపకు పాత్రలవుతారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని మరి మరి కోరుకుంటున్నాం. స్వామివారి అలంకరణ.